జపాన్లో ప్రసిద్ధి చెందిన అలంకరణ కళ ఇకెబెనాకు సంబంధించి Ohara School of Ikebana Hyderabad chapter ఆధ్వర్యంలో 2 రోజుల ప్రత్యేక కార్యశాల ఏర్పాటు చేశారు. ఒహారా స్కూల్ ఆఫ్ ఇకెబెనా శాఖను ఇక్కడ స్థాపించి 35 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఉత్సవాలు నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో Japan Ikebana school head master Hiroki ఒహారాతో పాటు జపాన్ కాన్సులేట్ జనరల్ తకషాహి ముషాహి దంపతులు హాజరయ్యారు. ఆధ్యాత్మికతను మిళితం చేసి మన చుట్టూ దొరికే మొక్కలు, కొమ్ములు, పువ్వులతో విభిన్న అందమైన కుండీలను హెడ్ మాస్టర్ హీరోకి ప్రదర్శించారు. స్థానికంగా లభించే హెలికోనా, డ్రెస్సినా, హెలికా జాతులతో పాటు పామ్ పువ్వులు, తామర పుష్పాలు ఇతరులతో చేసిన ప్రత్యేక అలంకరణ అందరినీ ఆకట్టుకుంది. ఆగస్టు 1, 2 తేదీల్లో జరిగే ఈ ప్రత్యేక కార్యశాలలో ఆసక్తి గలవారు ఎవరైనా పాల్గొనవచ్చని నిర్వాహకులు తెలిపారు.
ఇకెబానా అంటే జాపనీస్ కళ, ఇకే అంటే మనము అరేంజ్ చేసేది, మన టు లివ్ అంటే మనము ప్రకృతిని బయట నుంచి తెచ్చి ఈ వాజ్లో అది బతికినట్టు చేస్తాం దాన్ని. ఒక చెట్టు ఒక పువ్వు అన్నాక మనం చెట్టు మీద ఒక 5 రోజులు ఉంటుంది అనుకోండి, మనము దాన్ని కోసి బాగా రెస్పెక్ట్తో చూసి దాన్ని అరేంజ్ చేస్తే అది కూడా 4-5 రోజులు ఉండేట్టుగా, కానీ లోపలికి ప్రకృతిని తీసుకొని వస్తే మనకు చూసేదానికి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో we respect nature. ఊరికి కట్ చేసి పడేస్తామని కాదు, పారేసే బదులు ఇట్లా అరేంజ్మెంట్ స్టైల్లో అలంకరించవచ్చు. స్కూల్స్లో నేర్పిస్తే పిల్లలు కూడా ఎక్కువ ఓవర్ ఎక్సైటబుల్ కాకుండా కొంచెం కామ్ చేయాలన్నా, ముసలోళ్ళకు వేరే పొద్దు పోదంటే ఇది చేస్తే హాబీ, ఈ అన్ని విధాలుగా చాలా పనికొస్తుంది సొసైటీ.